andhra pradesh లో jagan ను ఢీకొట్టలేని కొన్ని శక్తులు తెర వెనకాల గోతులు తవ్వుతున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్కీములనైతే నమ్ముకొని గొప్పగా అడుగులు వేయిస్తున్నారో ఆ స్కీములకు బ్రేకులు వేస్తూ తమ పైశాచిక ఆనందాన్ని బయటపెడుతున్నారు. తాజాగా టీడీపీ కూటమి అధికారంలోకి రావడానికి శతవిధాలుగా ప్రయత్నాలు జరుపుతుంది. ప్రజల్లో గుండెల్లో చిరుస్థాయిగా నిలిచిపోయిన jagan ను చెరిపేసే కార్యక్రమం మొదలెట్టి భారీ కుట్రకు పన్నాగం శ్రీకారం చుట్టారు. తాజాగా టీడీపీ పొరపాటున అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందనే దానిపై కూడా ఇప్పుడు ఒక విశ్లేషణలో చూసే అవకాశం కనబడుతుంది. ముందుగా టీడీపీ పొరపాటున అధికారంలోకి వస్తే మహిళలకు, అవ్వాతాతలకు, మైనార్టీలకు తిప్పలైతే తప్పవు బాబు, తప్పవట. అవును, chandrababu అధికారంలోకి వస్తే ముందు జరిగేది జగనన్న పాలనలో ఇచ్చిన ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు రద్దవుతాయి. chandrababu పరిపాలన పేరుతో పలు రకాల ఆంక్షలతో పట్టాలు రద్దు చేయడానికి కుట్ర జరుగుతుందట. ఏపీలో పుసుక్కున గతంలో ఎన్నడూ లేని విధంగా జగనన్న ఐదేళ్ల కాలంలో ముప్పై ఒక్క లక్ష పట్టాలు ఇవ్వడం జరిగింది. గొప్పగా మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి గజం స్థలం కూడా లేని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు దక్కాయి. అద్దె భారం లేకుండా పక్క ఇళ్ల నిర్మాణం జరిగింది. ముఖ్యమంత్రి jagan పరిపాలన ఇల్లు కాదు ఊర్లు నిర్మాణమే జరిగిందని చెప్పాలి. ఇదంతా మహిళల పేరుపై రిజిస్ట్రేషన్ చేయించి ఆ ఇంటి పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఈ ప్రక్రియ జీర్ణించుకోలేని chandrababu తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వస్తే దీన్ని ముందుగా రద్దు చేయాలనే కుట్ర శ్రీకారం చుట్టారట. chandrababu పొరపాటున అధికారంలోకి వస్తే పెన్షన్ల సంఖ్య పూర్తిగా తగ్గిస్తారు. ముఖ్యమంత్రిగా వైఎస్ jagan అధికారంలోకి రాగానే పింఛన్ల పంపిణీ కార్యక్రమం చాలా పెద్దగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. కుల, మత, రాజకీయాలకు పూర్తిగా అతీతంగా పింఛన్ల పంపిణీ జరిగింది. పెన్షన్ల పంపిణీ కోసం వాలంటీర్లు వ్యవస్థ ఏర్పాటు చేసి సూర్యోదయం కాకముందు ఇంటి ముంగిట అవ్వాతాతలకు అందించిన వ్యక్తి jagan. గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో జన్మభూమి కమిటీల సిఫార్సుల మేరకు తెలుగుదేశం పార్టీ వారికి మాత్రమే పెన్షన్లు అందించారు. అంతేకాకుండా కొత్తగా పెన్షన్ అందించాలంటే ఉన్న జాబితాల్లో ఎవరైనా చనిపోతే వారి స్థానంలో కొత్తగా పెన్షన్ మంజూరు అయ్యేదా? కానీ jagan హయాంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు నిరాటకంగా అరవై ఏడు లక్షల మంది వృద్ధులకు పెన్షన్ల పంపిణీ జరుగుతూనే ఉంది యాభై ఎనిమిది నెలల కాలంగా. chandrababu అధికారంలోకి వస్తే ఈ జాబితాను రూల్స్ పేరుతో పూర్తిగా తగ్గించడానికి ప్రణాళిక సిద్ధం చేశారట. టీడీపీ పుసుక్కున అధికారంలోకి వస్తే ఈ సంఖ్య సగానికి పైగా తగ్గించే ఆలోచన కుట్ర జరుగుతుందట. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారు. గతంలో మాదిరిగానే జన్మభూమి కమిటీలను తిరిగి తెస్తారు. ఆ కమిటీల వేధింపులు మళ్ళీ మొద మొదలవుతాయి. పూర్తిగా టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న వారి సంక్షేమ కార్యక్రమాలను రద్దు చేస్తారు. ఇది chandrababu కుట్రలో మరో కోణం. ఇదే కాదు, పుసుక్కున పొరపాటున chandrababu కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యంగా నష్టపోయేదైతే మైనార్టీలే.
వారికి కేటాయించిన రిజర్వేషన్లను రద్దు చేస్తానని chandrababu బహిరంగంగా చెప్తున్నాడు. chandrababu ఎన్డీఏతో పొత్తు ఉండటంతో టీడీపీ అధికారంలోకి వస్తే ముందుగా వారి అజెండా రిజర్వేషన్లను తక్షణమే రద్దు చేసేయడం. దీనిపై ఇప్పటికే బీజేపీతో పొత్తులో ఉండటం, ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని బీజేపీ ఇప్పటికే ప్రకటించడం, దీన్ని సమర్థించడం chandrababu చేస్తున్నాడు. మైనార్టీల రిజర్వేషన్లపై ఇప్పటి వరకు chandrababu ఒక్క మాట మాట్లాడలేదు. పైగా అసలు ఎన్ని రోజులు ఈ మైనార్టీలు అంటూ ఆయన రివర్స్ అటాక్ చేస్తున్నాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల వారి జీవితాల్లో మార్పు ఏమీ రాలేదట chandrababu చెబుతున్నాడు ఆయన మాటలు. జగనన్న చేసిన సామాజిక సాధికారత మచ్చకైనా కనిపించదు. ఇవన్నీ తుడిచిపెట్టుకుపోతాయి పొరపాటు జరిగితే. పొరపాటు జరగనివ్వము అంటున్నా నీకు ఒక్కటి గుర్తుపెట్టుకో, పొరపాటు జరిగితే అవ్వాతాతల ఇంటి వద్దకే పెన్షన్ రాదు. పొరపాటు జరిగితే మన పిల్లల పై చదువుకు కావాల్సిన అందాల్సిన డబ్బు మనకు చేతికి అందదు. పొరపాటు జరిగితే మన ఇంటికి వచ్చే ఫ్యామిలీ డాక్టర్ ఫ్యామిలీ డాక్టర్ ఇక రానే రాడు. పొరపాటు జరిగితే మళ్ళీ లంచాలు ఇచ్చే పరిస్థితి మనమే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. పొరపాటు జరిగితే అక్కజెల్లమ్మల ఖాతాలో ప్రభుత్వ సొమ్ము పడనే పడదు. పొరపాటు జరిగితే ముప్పై ఒక్క లక్ష ఇండ్ల పట్టాలు ఇక మన చేతికి జీవితంలో రావు. పొరపాటు జరిగితే మళ్ళీ పెన్షనే కాదు, ముసలోళ్ళను చూసుకోవడానికి డాక్టర్ కూడా ఇంటికి రాడు. పొరపాటు జరిగితే పదేళ్ళ ఆంధ్ర రాష్ట్రం వెనక్కు వెళ్ళక తప్పని పరిస్థితి. పొరపాటు జరిగితే పేదలకు ఇప్పుడున్న పెద్దపీట పూర్తిగా పోతుంది. మళ్ళీ పెత్తందారుల పోకడ నడిసే ఆస్కారం ఉంది. ఇలా అనేక రకాలుగా పొరపాటులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత, నైపుణ్యం ఇక మన మీదే ఉంది. కొన్ని గంటల్లోనే ఎన్నికలున్నాయి. ఆలోచన చేయి ఆంధ్రుడా, నీకు నచ్చిన వ్యక్తికి ఓటై, కానీ వేసే ముందు ఆ వ్యక్తి నిజాయితీ పరుడా, ఆ వ్యక్తి మాట మీద నిలబడే వ్యక్తా అన్నది మాత్రం ఆలోచించేయ్యా అంటున్నారు ఈరోజు andhra pradesh రాష్ట్ర ప్రజానికం. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.